దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశము ఎత్తబడే సంఘమునకు దేవదూత యోహానుకు చూపించుట. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనం. దేవదూత వచ్చి యోహానుతో, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని చెప్పెను. ప్రకటన గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటో వచనములో ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు చూపెదనని చెప్పగా ఆత్మవశుడై కొనిపోబడ్డాడు. నాలుగో అధ్యాయం మొదలుకొని ఈ పరలోక వైభవము, రాజదర్బారు అక్కడ అన్నీ చూస్తున్నాడు. ఏడు తెగుళ్ళు వాటి సంభవాలు, ఏడు పాత్రలు వాటి సంభవాలు, వెయ్యేండ్ల పాలన అన్నీ చూస్తున్నాడు. చాలా కాలముగా పరలోకంలోనే సంచరిస్తున్నాడు. ఊహకు మించినటువంటి మహిమాన్వితమైనటువంటి అనుభవములు, తేజోవాసుల అనుభవములు అన్నీ చూస్తున్నా చూస్తున్నాడు ఆ పరలోకంలో. ఇక యోహాను అనుభవములో స్థాయి గూర్చి మాట్లాడడానికి మన స్థాయి సరిపోతుందా అని అనిపిస్తుంది కదండి మనకి. చాలా కాలముగా పరలోకంలో విహరిస్తున్న సంచరిస్తున్న ఒక దైవజనుని పట్టుకొని ఒక దూత వచ్చి యోహానుతో, నీకు గొర్రెపిల్లను భార్యనుగా గొర్రెపిల్లను భార్యను చూపిస్తాననగానే సంతోషంగా, అంతగానో గొప్ప భాగ్యమేమున్నది, ఇక్కడి వరకు వచ్చాను కదా అని యోహానంటే, అది చూడాలంటే ఈ ఎత్తు సరిపోదు, మరొక ఎత్తైన పర్వతం మీదకి తీసుకు తీసుకువెళ్ళి చూపిస్తానని తీసుకువెళ్ళాడు. ఈ సంభాషణ ఎక్కడ జరిగిందనుకున్నారు? పరలోకంలోనే. యేసు ప్రభువుతో పాటు సేవలో శ్రమానుభవములతో పాటు ప్రభువుతో తనకున్న అనుభవములను బట్టి యోహానే ఎక్కవలసినవి పర్వతాలు, స్థలాలు, స్థానములు ఉన్నాయంటే ఆశ్చర్యపోతున్నామే. పత్మాసులంకలో ఉండగా దేవుడే అక్కడ నుండి పరలోకమునకు కొనిపోయి అక్కడ తిరుగుచుండగా ఆ పరలోకములోనే సంచరించుచున్న ఇరవై నలుగురు పెద్దలలో ఒకని చేత కన్నీరు తుడిపించుకున్నంత కృప పొందినట్లు ఎన్నెన్నో ప్రశ్నలు దేవుడే వేసి జవాబులిచ్చి మహిమగల ప్రత్యక్షతలిచ్చిన స్థాయిలో ఉండి ఉండినను రమ్ము పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను చూపిస్తానని చూపించుటకు ఎత్తైన పర్వతం మీద ఉన్నది అని చూపించాడు. పుట్టినప్పటి నుండి రాజభవనంలో పెరిగి సకల విద్యలలో ఆరితేరిన వాడైన దేవుని పిలుపుతో సమాన సమస్త విడిచిపెడిచిన విడిచిన దైవజనుడైన మోషే సేవా జీవితంలో, సమర్పణలో, సహనంలో, సాత్వికంలో, నమ్మకత్వంలో, శ్రమలు అనుభవించడంలో ఇలాంటి అనుభవములలో శిఖర సమానమైన వ్యక్తి కదా. ఏ విషయంలోనైనా అతనిని పోల్చుటకు ఎవరైనా ఉన్నారా? దేవుడే స్వయముగా నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని కితాబిచ్చాడు కదండి. దేవుడు ఆజ్ఞాపించగా ఫరో రాజుతో ముఖాముఖిగా తలపడి ఫరో రాజుకి అల్టిమేటం ఇవ్వగలిగే స్థాయి ఉన్నవాడు. అలా రాజుని రాజు ఎదుట చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలి. ప్రపంచంలోని మహాశక్తి కలిగిన ఐగుప్తు సేనల సేనలకు నేతృత్వం వహిస్తున్న ఒక చత్ర చక్రవర్తి దగ్గరకు వెళ్ళి ఫరో దేవుని ప్రజలందరినీ పంపమని దేవుడు సెలవిస్తున్నాడు, నా ప్రజలను పోని అని చెప్పాలంటే ఎంత ధైర్యం ఉండాలా, సాహసం చేయాలా? వెనకేమన్నా బలమున్నదా, జనమున్నదా, సైన్యమున్నదా, కత్తులు కటారాలున్నాయి? ఏమీ లేవు. ఒక్కడే వెళ్ళాడు. తెగుళ్లను వణికించిన దైవజనుడు, ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని విమోచించిన దైవజనుడు, సముద్రమును చీల్చి పాలు తేనెలు గల ప్రదేశంలోనికి ప్రజలను తీసుకువెళ్ళిన దైవజనుడు, ఆకాశం నుండి ఆహారమును తెప్పించినాడు దైవజనుడు, బండ ద్వారా నీళ్లు తెప్పించిన దైవజనుడు. ఇంత భీకరమైన చెలరేగిపోయి బాధలు పడుచున్న ముప్పై లక్షల మంది జ ప్రజలను అనగా ఇశ్రాయేల్ అందరినీ విమోచించాక, ఫరోకు బుద్ధి చెప్పాక, మన్నా తెప్పించాక, నీళ్లు తెప్పించిన తర్వాత ఇన్ని చిన్న చిన్న అద్భుతాలు అండి ఇవన్నీ. ఈ స్థాయిలో సేవలో వాడబడుతున్న దైవజనుడిని దేవుడు పిలిచి నీతో ఒక మాట చెప్పాలి మోషే, కొండ మీదకి ఎక్కిరా అన్నాడు. ఇక్కడ చెప్పొచ్చు కదా ప్రభువా, ఎక్కడైనా ఒకటే కదా అని మోషే అంటే, ఇక్కడ చెప్పేది కాదులే, సీనాయి మీదకి రా, అక్కడ చెప్తా అన్నాడు. సీనాయి కొండ మీద పదాజ్ఞల పలకరిచ్చాడు. అది నలభై దినములు రాత్రింపగలు ఉపవాసములో దేవుని సన్నిధిలో నిత్యపు వెలుగులో అనుభవంలో కూర్చుంటేనే కదండి. ఆ నలభై దినములు ఏమైనా తిండి తిప్పలు ఉన్నాయి, నిద్రాహారాలు ఉన్నాయి, ఏమీ లేవు కదా. ఆ యొక్క పదాజ్ఞల పలకలిచ్చి పంపాడు. ఇప్పుడు అన్న పానములు మాని నలభై దినములు సీనాయి పర్వతం మీద ఉండిపోవాలి. ఇన్ని అద్భుతములు చేసిన వారే, ఇన్ని లక్షల మందిని రక్షించిన వారు, రాజులను రాజ్యములను వణికించిన వారే ఎక్కాల్సిన ఆధ్యాత్మికమైన ఉన్నత శిఖర సమాన అనుభవంలో ఇంకా ఉంటే ఉపవాసములతో ధైర్యంలో ఆధ్యాత్మికంలో ఆధ్యాత్మికమైన శిఖరం ఎక్కే అనుభవమునకు ఎలా రాగలము మనము? దేవా, నా ఆత్మీయ జీవితంలో పరిశుద్ధతలో సేవలో వాడబడుటలో సమర్పణలో ఎత్తైన అనుభవంలోనికి రావాలని ఆశపడుచున్నాను. సహాయం చేయమని ప్రార్థించుదాం. ఆధ్యాత్మిక నా జీవితంలో కొండలెక్కాలని ఆశ ఉన్నది ప్రభువా, నా వల్ల కావడం లేదు, ఎక్కించమని ప్రార్థిస్తే సంతోషంగా ఆయన వెంట పెట్టుకొని శిఖరం ఎక్కించుటకు సమర్థుడు. మెట్టలు దాటి వస్తున్న యేసు కొరకు మనము ఎక్కుదాము, అనేకులు ఎక్కించడానికి ప్రార్థన చేద్దాం. ఆమేన్.